కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో సాయంత్రం పచ్చని పొలాల మధ్యన యజ్ఞ ఛానల్ 5 వసంతాలు పూర్తి చేసుకుని 6వ వసంతంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా యజ్ఞ ఛానల్ అధినేత మాగాపు గణపతి కుమారులు యజ్ఞ బర్త్డే వేడుకలను మీడియా మిత్రుల సమక్షంలో నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మీడియా ప్రతినిధుల బృందంతో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తనకు పట్టరాని సంతోషంగా ఉందని తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీరామ తులసి వెహికల్ ఫైనాన్స్ శ్రీరాములు, పత్రికా విలేకరులు స్వాతి ప్రసాద్, కోనేటి శ్రీనివాస్, పులవల దుర్గారావు, వీధి సాయినాథ్, మున్ని మొదలగు వారిని మర్యాదపూర్వకంగా మాగాపు గణపతి సన్మానించారు. అనంతరం మీడియా మిత్రులకు వివిధ రకాల రుచులతో విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అధిక సంఖ్యలో హాజరై విందు స్వీకరించారు.
అండ్ అలాగే సో ఈనాటి బర్త్డేకి విచ్చేసిన.
ఒకరోజు గడవదు. దాదాపుగా 2 దశాబ్దాల నుంచి ప్రతిరోజు రాత్రి మాకు ఓ సముద్రాన్ని ఈదినట్టే, ప్రతిరోజు ఓ కొత్త ప్రయోగం చేసినట్లే. ఏదో ఈరోజు గడిచిపోయింది, రేపు బాగుంటుంది అనుకునే పరిస్థితులు అయితే మీడియాలో లేవు. ఇలాంటి పరిస్థితుల్లో సోదరుడు గణపతి ఒక యూట్యూబ్ ఛానల్ని సొంతంగా దాదాపుగా 6 ఏళ్ళ నుంచి నిర్వహించడం, సుమారు 10 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించడం నిజంగా చాలా అభినందనీయం. ఇలాంటి వ్యక్తుల వల్ల మీడియా మరికొంత విస్తరిస్తుంది, ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే మీడియాలో ఆర్థికపరమైన అవకాశాలు రాను రాను తగ్గిపోతున్నాయి. దీంతో పెద్ద పెద్ద కార్పొరేట్ హౌసెస్ తప్ప సాధారణ వ్యక్తులు, చిన్న చిన్న సంస్థలు మీడియాను నిర్వహించగలిగే పరిస్థితులు ఇప్పుడైతే లేవు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఏటికి ఎదురీది దాదాపు ప్రతిరోజు కష్టాన్ని నష్టాన్ని ఎదుర్కొని సంస్థలు కూడా ఇంతమంది స్టాఫ్ను మెయింటైన్ చేయలేని పరిస్థితుల్లో ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్న సోదరుడు గణపతికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈ సంస్థ ఇలాగే దినదిన ప్రవర్ధమానమై వందలాది మందికి ఉపాధి కల్పించే స్థాయికి విస్తరించాలని నేను ఆశీర్వదిస్తున్నాను, భగవంతుని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అయితే చేసాం, కానీ దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయలేదు. అంటే రిజిస్ట్రేషన్ అయ్యి ఒక 5 సంవత్సరాల క్రితమే మేము చేసాం. తర్వాత యూట్యూబ్గా వదిలేసాం అంతే. తర్వాత కేబుల్కి కానీ తీసుకురావడం కానీ, ఎక్రిడేషన్కి వెళ్ళడం కానీ, రిపోర్ట్ని పెట్టడం కానీ చేయలేదండి. ఒక 1 ఇయర్ నుంచి కంప్లీట్గా యాక్టివ్గా ఉన్నామండి. అంటే కొంతమందికి లేట్గా తెలుసు, 1 ఇయర్ నుంచి అయితే ఫుల్గా యాక్టివ్గా ఉన్నాం. తర్వాత అక్రిడేషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇదంతా.